మన రెడ్డిస్ కాలనీకి ముఖ్య అతిథిగా వచ్చేటువంటి డ్రైనేజ్ ప్రారంభోత్సవం, భూమి పూజ కార్యక్రమానికి గౌరవ బోడుప్పల్ మేయర్ తోటకూర అజయ్ గారికి, అదేవిధంగా డిప్యూటీ మేయర్ కొత్త శ్రావంత్ కిషోర్ గౌడ్ గారికి, అదేవిధంగా పెద్దలు మాజీ సర్పంచ్, కార్పొరేటరు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పోగుల నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి విశ్వనాథ్ గుప్తా గారికి, అదేవిధంగా ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇరవై మూడవ డివిజన్లో ఈరోజు గౌరవ మేయర్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్ గారు, గౌరవ పార్టీ అధ్యక్షులు కార్పొరేటర్ పోగుల నరసింహారెడ్డి గారు, ఇతర కార్పొరేటర్లు, కాలనీ సంక్షేమ సంఘాలు, కాలనీ పెద్దలు, మేధావులు అందరూ కూడా ఈరోజు ఇరవై మూడవ డివిజన్లో దాదాపుగా కోటి రూపాయలతోని అభివృద్ధికి ఫౌండేషన్ వేయడం జరిగింది. ఇందులో గతంలో రెడ్డిస్ కాలనీకి అవుట్లైను యాభై లక్షలతోని పూర్తి చేయడం జరిగింది. ఆ మిగులు పని కోసం కూడా ఈరోజు యాభై లక్షలతోని రెడ్డిస్ కాలనీకి అవుట్లైన్ వేయడం జరిగింది. అందులో భాగంగా సప్తగిరి కాలనీలో పద్నాలుగు లక్షల రూపాయలతోని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఫౌండేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా అనుశ్రీ నగర్లో, సాయి అనుశ్రీ నగర్లో పార్క్ కోసం పద్నాలుగు లక్షలు మరి టెంకాయ కొట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వామ్యం అయ్యి గత ఐదు సంవత్సరాల నుంచి మరి కాలనీ పెద్దలు మరి ఏ సమస్య ఉన్నా నాతోని భాగం పంచుకుంటూ మరి అభివృద్ధిలో వాళ్ళ భాగస్వామ్యమే ఏదున్నా మరి వాళ్ళు ముందుకుంటేనే అభివృద్ధి కార్యక్రమం అయితే కాబట్టి వాళ్ళని ముందు పెట్టుకుంటూ ఈరోజు కార్యక్రమాలు చేయడం జరిగింది. అది కూడా ఈ పది పదిహేను రోజులలో మరి ఈ పని కూడా కంప్లీట్ అయింది సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. కాలనీ అధ్యక్షుడు.
కాలనీ అధ్యక్షుడు.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు. అభివృద్ధి కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమం, పొలిటికల్ పొలిటికల్, కలర్ వేరు పని వేరు.
ఈరోజు Sai Anusrinagar colony Anusrinagar colony Saptagiri hills, Reddy hills, మళ్ళీ అంటే ఈ ఇరవై మూడవ డివిజన్ మొత్తం అభివృద్ధి పదంలో ముందు పోవడానికి ముఖ్య కారకుడైన మా గౌరవ డైనమిక్ లీడర్ రాసాల వెంకటేష్ యాదవ్ గారు గతంలో కూడా కంటిన్యూగా ఉంటూ ఈ ఐదు సంవత్సరాలు తను అనుకున్నది ఏదైతే ఉన్నదో అవన్నీ నెరవేర్చడానికి పార్టీలు ఏదైనా కావచ్చు, కానీ పదవిలో ఉన్న ఆ పదవికి అర్థం ఉండే విధంగా తను తన కష్టం మొత్తం ఈ ఇరవై మూడో డివిజన్కే అంకితం చేస్తూ, ఎందుకంటే ఇలాంటి లీడర్ మాకు దొరకడం మా అదృష్టం. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమంలో ఇప్పుడు పార్కులు ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యమైన పార్కులు అన్నీ అయిపోయినాయి, రోడ్లు కూడా తన హయాంలో కూడా మొత్తం ఈ రోడ్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు అనుశ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి వంద గజాలు అది ఉన్నది ప్లాటు, అది కూడా పూర్తి చేయాలని కార్పొరేటర్ గారిని కోరుతున్నా. ప్లస్ ఇది కూడా ఇక్కడ ఏంటంటే ఒక కమ్యూనిటీ హాలు తన హయాంలోనే జరగాల, శంకుస్థాపన చేయాలని చెప్పేసి కూడా తనను కోరుతున్నా. ఇక్కడ ఈ ప్రతి అభివృద్ధికి నిదర్శనమే రాసాల వెంకటేష్ యాదవ్ గారు అనేది మేము ముక్త కంఠంతో చెప్పడానికి ముందున్నాం. సో ఇంకా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మేము రాసాల వెంకటేశ్వర గారికి, మేయర్ గారికి, ఈ ఇరవై మూడో డివిజన్ అందరికీ, పెద్దలందరికీ నా ధన్యవాదములు. ఈ ఇరవై మూడో డివిజన్ అభివృద్ధి పథంలో నడుస్తుందంటే మా రాసాలన్న గారి కృషి. ఇప్పుడు మాకు ఒక పార్కు విషయం, ఒక పార్కు అవసరం ఉంది. అన్ని రోడ్స్, డ్రైనేజీ, వాటర్ ఇచ్చినాయి, వాటర్ అన్నీ ఉన్నాయి. ఒక కమ్యూనిటీ హాలు గురించి మాకు ఇప్పుడు శంకుస్థాపన చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు శుభదినం. ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి ఈ తను ఏంటో నిరూపించుకున్న మేయర్ గారికి, మెయిన్ మన రాసాల వెంకటేష్ గారికి కృతజ్ఞతలు. మేము ఇక్కడికి వచ్చి దాదాపు తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. మేము వచ్చినప్పుడు అసలు ఒక్క అసలు ఇక్కడ ఉండడానికే భయం అయ్యేది. అట్లాంటి వాతావరణంని ఇప్పుడు ఒక మంచి ఒక హైటెక్ సిటీ లాగా ప్రతి రోడ్డు కానీ, వాటర్ కానీ ప్రతిదీ మాకు సమకూర్చిన రాసాల వెంకటేష్ గారికి కృతజ్ఞతలు. ఇవన్నీ కూడా తను ఉన్న జస్ట్ ఐదు సంవత్సరంలోనే అంతే కదా, ఐదు సంవత్సరంలో ఇంత వాస్ట్ డెవలప్మెంట్ జరిగింది. ఈ మాకున్న ప్రాపర్టీస్ కూడా చాలా ఆ, గ- ఆ, ఎంత ఉందో అంత మ్, ఆ, పెంచాడు. ఇంతకుముందు అసలు ఒక మల్లయ్య నగర్, అనుశ్రీనగర్ కాలనీ అంటే ఆ, చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళే భయపడేవాళ్ళు ఇక్కడ రావటానికి. అట్లాంటిది ఒక ఆదర్శ కాలనీగా మ్, తీర్చిదిద్దిండు. ఆ, మాకు ఈ అనుశ్రీనగర్ కాలనీకి అసలు ఒక పార్క్ అనేదే లేదు. అట్లాంటిది ఈ ఈ అన్న రాసాల వెంకటేష్ గారు ఈరోజు మాకు ఒక ఆ పార్క్ చూపించి ఈ పిల్లలు ఆడుకోవడానికో లేకుంటే దేనికో ఒక దానికి ఈ కమ్ ఆ కమిటీ హాల్ కానీ సహకరిస్తుండు. ఇది చాలా ఆ, సంతోషించదగ్గ పరిణామం. ఇట్లాంటి లీడరు మాకు ఆ, ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని, మళ్ళీ ఈ మేము ఖచ్చితంగా ఆ రాసాల వెంకటేశ్వర గారిని గెలిపించుకొని ఈ మా ఆ అభివృద్ధిలో పాలు పంచుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పోయిన మాట.